Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, బాగున్నారా? ఉదయకాల సమయంలో ఒక మాట నిన్ను అడగాలని ఆశపడుతున్నాను. ఒకవేళ ఈ లోకంలో ఏవేవైతే నువ్వు చెల్లించాలో వాటన్నిటికీ ఈ లోకంలో నువ్వు చెల్లిస్తూ ఉండవచ్చు. అయితే బహుశా ఒక విషయంలో తప్పిపోయి ఉండొచ్చు. ఏంటా విషయం? దేవునికి చెల్లించే విషయంలో వెనకపడ్డావేమో. ఉదయకాల సమయంలో ఒక విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా ఆలోచన చేయి. సొంతిల్లు లేని వారు ఒకవేళ అద్దింట్లో ఉంటే ఇంటి బాడుగా చెల్లిస్తాం. ఒకవేళ సొంత ఇంట్లో ఉంటే కరెంటు బిల్లు కట్టాలి, లేకపోతే ఇంటి పన్ను చెల్లించాలి, ఇంటికి కావాల్సినటువంటి ప్రతి వస్తువుకు డబ్బు చెల్లించాలి. లోకంలో ఏవి ఎక్కడ చెల్లించాలో అన్నిటికీ చెల్లిస్తున్నాం. ఒకవేళ ఈఎంఐస్ ఉంటే, లోన్స్ ఉంటే అన్నిటికీ క్రమంగా నెలపడితేనే చెల్లిస్తున్నాం. అయితే మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలని ఆశపడుతున్నాను, దేవునికి చెల్లిస్తున్నావా? అందుకే మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో యేసు ప్రభు ఒక మాట చెప్పారు, దేవునివి దేవునికి చెల్లించుడి. చాలామంది దేవునికి చెల్లేది ఒక ఆప్షన్గా పెట్టుకుంటారు, ఇస్తే ఇవ్వచ్చు, లేకుంటే లేదు, అది మన ఇష్టమని. అలా కాదు, వాక్యం అనింది కైసరువి కైసరుకు, దేవునివి దేవునికి చెల్లించండి. కాబట్టి నీ జీవితంలో దేవునికి చెల్లించకపో లేకపోయావు కాబట్టి, దేవునికి ఇవ్వలేదు కాబట్టి బహుశా ఆయనకి ఇవ్వాల్సిన దశమ భాగం, ఆయనకి చెందవలసిన ప్రత్యేక అర్పణలు దేవుడు నిన్ను ప్రేరేపించినప్పుడు, ఆశీర్వదించినప్పుడు నువ్వు చెల్లించలేకపోయావు కాబట్టి బహుశా దీవెనలు కోల్పోయి ఆకాశపు వాకిళ్ళు ప్రభు విప్పలేదేమో. ఈరోజు పశ్చాత్తాపడు, ప్రభువా అన్నిటికీ నేను క్రమంగా డబ్బు చెల్లిస్తున్నాను, నీకు తప్ప క్షమించండి, నీ భాగం నీకు, దేవునివి దేవునికి చెల్లించువాడిగా నన్ను చేయండి ప్రభు అని నువ్వు అడగగలిగితే ఆయన ఆకాశ వాకిళ్ళు విప్పి పట్టజాలన విస్తార దీవెనలు నీకు నీ కుటుంబానికి అనుగ్రహిస్తాడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఇంతవరకు నేను నీ విషయంలో నిర్లక్ష్యం చేశాను, అన్నిటికీ క్రమంగా చెల్లించాను. పిల్లల ఫీజు, కాలేజ్ ఫీజు అన్నీ ప్రభా, ఇంటి బాడుగా, ఫోన్ బిల్, కరెంటు బిల్ అన్నీ చెల్లిస్తూ వచ్చాను. కానీ నీ విషయంలో మాత్రం నిర్లక్ష్యం చూపించాను. దేవునివి దేవునికి చెల్లించలేకపోయినందుకు క్షమించండి. ఇక మీదట నీకు ప్రభా నీవి చెల్లించే మంచి మనసు నాకు ఇచ్చి ఆజ్ఞకు లోబడి నీ ద్వారా దీవించబట్టు కృప చూపని ఎంతమంది అయితే ప్రార్థిస్తున్నారు, ఇప్పుడే వారు ప్రార్థన ఆలకించి అట్లు నీకు ప్రభా నీవి చెల్లించుట కృప చూపమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you.